ఇక కొత్త రేషన్ కార్డులు ఆసరా పెన్షన్లు ఈ కొత్త రేషన్ కార్డులు ఆసరా పెన్షన్లు అనేది రెండు మూడు రోజుల్లో క్యాబినెట్ మీటింగ్ జరగబోతుంది దాంట్లో ఆ తీపి కబురు మీకు చెప్పే కార్యక్రమం ఇచ్చే కార్యక్రమం నేనే చేపడతానని ఆ బాధ్యత కూడా నాదేనని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను ఒక విషయాన్ని అయితే మీరు గమనించాలి గత ప్రభుత్వంలో పైరవీలు చేసుకొని అర్హత లేని వాళ్ళు ఎవరైనా ఆసరా పెన్షన్ తీసుకొని ఉండి ఉంటే అది ఈ గవర్నమెంట్ అనే కాదు ఏ పార్టీ అని చూడదు అరువుడైన వాడికే పెన్షన్ ఇవ్వాలన్నది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం పైరవీలు చేసుకొని ఎవడన్నా తీసుకున్నా ఆ పెన్షను ఊకు ఊడిపోతుంది తప్ప ఇప్పుడు ఉండదు నిజంగా ఎవరికైతే అర్హత ఉన్నదో వాళ్ళకే పెన్షన్ వస్తుందని కూడా ఈ వేదిక ద్వారా యావత్ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను నాట్ ఓన్లీ పాలేరి నియోజకవర్గం రాష్ట్రంలో అయ్యా లేదో మాకు అధికారం ఉందని ముప్పై ఏళ్ళలోడికి పెన్షన్ ఇస్తే కళ్ళు మూసుకొని డెబ్బై ఏడు డెబ్బై సంవత్సరాలలోడికి పెన్షన్ ఇవ్వకుండా ఉంటే కళ్ళు మూసుకొని ప్రభుత్వం ఉండదు ముప్పై ఏళ్ళలోకి ఇచ్చినోడి కట్ చేస్తుంది డెబ్బై ఉన్నోళ్ళకి పెన్షన్ ఇస్తుంది అదే పార్టీ అన్నా కానీ ఇది ఆ ప్రాభు ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం